హాయ్ అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో పూజకి సంబంధించిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటిలో కొన్ని మీకు తెలిసే ఉంటాయి, ఇంకా ఎవరికైనా తెలియడం కోసం నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం బుధవారం శనివారం ఎక్కువగా దేవుడి పటాలు క్లీన్ చేస్తుంటాం కదా, అప్పుడు కొంచెం టైం తీసుకుని ఇవి చేసుకుంటే దేవుడి దగ్గర నీట్గా ఉంటుంది. అందులో ఫస్ట్ టిప్ ఏంటంటే, హారతి వెలిగించుకునే స్టాండ్ ఉంటుంది కదా, ఒకసారి హారతి వెలిగిస్తేనే మొత్తం లోపలంతా నల్లగా అయిపోతుంది. అలా కాదు, వన్ వీక్ అయినా నీట్గా ఉండాలన్నా ఈజీగా క్లీన్ చేసుకోవాలన్నా అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ విభూతిని వేసుకోండి. విభూతి వేసుకున్నాక హారతి కర్పూరం బిళ్ళ ఒకటి వేసి వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అస్సలు నల్లగా అవ్వదండి, తోమడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. నేను మీకు కర్పూరం వెలిగి అది కొండెక్కేంత వరకు కూడా చూపిస్తున్నాను. అసలుకైతే విభూది వేసే హారతి ఇవ్వాలటండి, ఆ విభూతినే మనం పెట్టుకోవాలట. నాకు తమిళియన్స్లో కాబట్టి చెప్పారు. హారతి అంతా కొండెక్కేంత వరకు చూపిస్తున్నానండి, ఎక్కడ కూడా నల్లగా అవ్వలేదు, చూసారు కదా. ఈ పౌడర్ని వంపి చూపిస్తాను, కింద కొద్దిగా అంటుకుంటుందంతే, ఇలా ఉంటే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత టిప్ వచ్చేసి ధూప్ స్టిక్. మనం ధూప్ స్టిక్ వెలిగిస్తూ ఉంటాం కదా, అది మనకి ఏమవుతుందంటే తొందరగా వెలిగి ఆరిపోతుంది. అది కొద్దిసేపు వెలగాలంటే ఇలా వాటర్తో తడుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్తో తడపకండి, వెలగదనమాట. ఇలాంటి ధూప్ స్టిక్ అయినా చిన్నగా పొడవుగా ఉంటుంది కదా, అదైనా కానీ ఇలా చేస్తే ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. తర్వాత టిప్ వచ్చేసి అగరబత్తి స్టాండ్ అండి. మీలో చాలా మందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అగరబత్తి వెలిగించేటప్పుడు దాని బూడిద అనేది కిందకి పడిపోయి క్లీన్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అలా అవ్వకూడదు అంటే ఈ టైపు అగరబత్తి స్టాండ్ దొరుకుతుంది మార్కెట్లో అయినా లేదంటే ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే దీని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. తర్వాత టిప్ ఏంటంటే, దేవుడి పట్టాల కింద వేసే క్లాత్ని నేను ఐరన్ చేసి వేస్తాను. ఇలా చేయడం వల్ల నీట్గా అతికించినట్టు ఉంటుంది, చివరి మడత అనేది కూడా పైకి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. పేపర్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. పేపర్ వేస్తే ఏమవుతుందంటే బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని మన దగ్గర కొత్త బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని ఒకసారి పసుపు నీళ్ళలో వాష్ చేసేసి ఐరన్ చేసి వేసుకోండి, నీట్గా ఉంటుంది. తర్వాత టిప్ వచ్చేసి, దేవుడి ఫోటోలకి బొట్లు పెడుతుంటాం కదా, అవి నీట్గా రౌండ్గా రావాలంటే ఇలా చేయండి. కుంకుమ గంధం తీసుకుని గంధంలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. దేవుడి ఫోటోని వెట్ క్లాత్తో ఒకసారి ఫోటో ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా తుడిచిపెట్టుకోండి. ఇప్పుడు ఇయర్బడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని ఒకసారి చివర ఇలా ప్రెస్ చేసి గంధంలో ముంచి ఇలా బొట్లు పెట్టండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో. నేను ఇలా దండలా గంధాన్ని గీసి బొట్లు పెడతాను, చూడడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇలా ముందు గంధం బొట్లు పెట్టిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టడానికి ఇంకొక సైడ్ వాటర్తో తడిపి బొట్లు పెట్టండి. తర్వాత టిప్ ఏంటంటే ఇత్తడి, రాగి, వెండి సామాన్లు తోమడం. ఇవి ఎక్కువగా తోమడానికి కష్టపడకుండా ఈ టిప్ చెప్తున్నాను. దానికోసం ఎర్రమట్టి కావాలండి. ఎర్రమట్టి అందరికీ దొరకదు కాబట్టి దానికోసమని అందరి ఇళ్ళలో ఉంటాయి కదా ప్రమిదలు, వాటిని రెండు తీసుకుని ముందు రాయితో బరకగా పౌడర్ చేసి అప్పుడు మిక్సీ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. సాల్ట్ని హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. తర్వాత అందులోకి చింతపండు రసాన్ని కానీ నిమ్మరసాన్ని కానీ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని కొద్దిగా తీసుకుని ఇలా అప్లై చేస్తే ఇక్కడ రిజల్ట్స్ అనేది తెలిసిపోతుందండి. పెద్దగా గట్టిగా ఒత్తే పని లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇంకా మీకు వాష్ చేసి చూపిస్తాను. చూడండి, పై దానికి కింద దానికి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇదే విధంగా వెండి సామాన్లు కూడా తోమాలి అంటే అదే పేస్ట్లో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసి వెండి వస్తువులకి అప్లై చేసి తోమాలన్నమాట. ఈ అంచుల్లో కష్టంగా ఉంటుంది కాబట్టి మనం దేవుడి సామాన్లకి వాడే పీచును కానీ కొబ్బరి పీచుతో కానీ ఒకసారి తోముకుని వాష్ చేసేస్తే చూసారా ఎంత నీట్గా వస్తుందో. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం మొత్తం దేవుడి సామాన్లు దేవుడి ఫోటోలు తీసేసిన తర్వాత దేవుడి మందిరాన్ని నేను కొలిన్తో ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తానండి. ఆ కొలిన్లో కొద్దిగా ఉప్పు వేసి అది బాగా కరిగిపోయాక దాన్ని స్ప్రే చేసి వేస్తాను. ఇలా చేయడం వల్ల మనకి మందిరంలోకి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. మందిరం లోపల క్లీన్ అయిపోయిన తర్వాత మనకి బయట గ్లాస్ ఉంటుంది కదా, గ్లాసుకు కూడా ఇలా కొలిన్ వేస్తే చాలా నీట్గా వస్తుంది. సో ఇలా మొత్తం కూడా కొలిన్తో తుడిచేస్తాను.
ఇలా నీట్గా తుడిచేసిన తర్వాత ఒక్కో ఫోటోల్ని సర్దుకుంటాను. అంతేనండి, నా పూజ మందిరంలో చాలా తక్కువ దేవుళ్ళని పెడతాను, మరీ ఎక్కువ పెట్టను అనమాట. ఎప్పుడైనా రాముల వారి పూజలకైనా వ్రతాలకైనా సింగిల్ ఫొటోస్ ఉంటాయి కదా, అవి తీసి పూజ చేస్తాను. సో ఈ టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇవి ఇంకా వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి అని అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీకు తెలిసిన టిప్స్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.